అనకాపల్లి సభలో ఎంపీ అభ్యర్థి ముత్యాల నాయుడిని ప్రత్యేకంగా పరిచయం చేశారు సీఎం జగన్. ఇప్పటి వరకు జరిగిన మేమంతా సిద్ధం సభల్లో నలుగురిని మాత్రమే స్పెషల్గా ఇంట్రడ్యూస్ చేశారు జగన్.
అనకాపల్లిలో జరిగిన మేమంతా సిద్ధం బహిరంగ సభలో ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడిని జగన్ చాలా ప్రత్యేకంగా పరిచయం చేశారు. ప్రత్యర్థి పార్టీ నుంచి పోటీ చేస్తున్న వ్యక్తి నాన్ లోకల్ అంటూ సెటైర్లు వేశారు. ఇప్పటికే తన కేబినెట్ లో బూడి ముత్యాలనాయుడు ఉప ముఖ్యమంత్రిగా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించారంటూ ప్రశంసించారు. రానున్న ఎన్నికల్లో కూడా బూడి ముత్యాలనాయుడిని అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా గెలిపిస్తే పార్లమెంట్ కి మంచి జరుగుతుందని, అభివృద్ధి కూడా జరుగుతుందని చెప్పారు సీఎం జగన్.
మీలో ఒకడిని, మీ లోకల్ని, బీసీ వర్గాలకు చెందిన అన్నను ముత్యాల నాయుడును మీ అభ్యర్థిగా, మన అభ్యర్థిగా ముత్యాల నాయుడుని ఎంపీగా నిలబెడతా ఉన్నాము.
ఇప్పటి వరకు జరిగిన మేమంతా సిద్ధం సభల్లో సీఎం జగన్ ముగ్గురిని స్పెషల్ గా పరిచయం చేశారు. మొదట కుప్పంలో వైసీపీ అభ్యర్థి భరత్ ని గెలిపిస్తే తన కేబినెట్ లో మంత్రిగా చేస్తానని అక్కడి ప్రజలకు హామీ ఇచ్చారు. అలాగే మంగళగిరిలోనూ వైసీపీ అభ్యర్థిని గెలిపిస్తే మంత్రిని చేస్తానన్నారు. మొన్న జరిగిన కాకినాడ సభలో పిఠాపురం అభ్యర్థిని వంగా గీతాను సైతం స్పెషల్ గా పరిచయం చేశారు జగన్. లోకల్ గా స్టార్ కావాలో సినిమా స్టార్ కావాలో ఆలోచించాలన్నారు జగన్.